కుమ్మేసి దాన్ని ఇంటికి తీసుకెళ్ళిపోయాడు పల్లవి ప్రశాంత్ గారు. మీ మాటల్లో సినిమా గురించి ప్లీజ్.
జై జవాన్ జై కిసాన్. మళ్ళీ వచ్చిన అంటే తగ్గేలే. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. ఆ యూట్యూబర్కి, మీడియా మిత్రులందరికీ thank you, thank you so much. మన సందీప్ అన్న అన్న ఆ సందీప్ అన్న మేము ఎంత లొల్లి పెట్టుకున్నా లోపలనే బయటకు వచ్చినాక అన్న ప్రేమ ఏందో నాకు తెలుసు అన్న. Thank you so much. Game game వరకే, ఏదైనా గేమ్ గేమ్ వరకే, బయటకు వచ్చినాక మొత్తం అందరం ఒకటే. నిజంగా అన్న ఈ సినిమా ఇప్పుడు చూసినప్పుడు నాకైతే మంచిగా అనిపించింది, మస్తు అనిపించింది. మీరు అందరూ అన్నకు సపోర్ట్ చేయరి, అన్న సినిమాను కొంచెం అందరు సపోర్ట్ చేసి అందరు ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. Thank you, thank you so much. Telugu రెండు రాష్ట్రాల ప్రజలకు ఎప్పటికీ నేను రుణపడి ఉంటా. ఎందుకంటే నేను ఎక్కడో ఉన్నని ఇదే స్టేజ్ అవతల నేను ఆడ నిలబడి ఇక్కడ ఇక్కడ ట్రైలర్ లాంచ్ చేస్తే చూసి సపోర్ట్లు కొట్టిన దాంట్లో నేను ఉన్నా అక్కడ. కానీ ఇప్పుడు ఇక్కడున్నా, ఇక్కడున్నా అంటే మీ ప్రేమనే ఇక్కడ వరకు తోలుకొచ్చింది. మీ ప్రేమను ఎప్పుడు మర్చిపోను, పానం ఉన్నంత వరకు గుర్తు పెట్టుకుంటా. చచ్చిన ఒక లెవెల్ ఉంటుంది మీ ప్రేమ. ఆ ప్రేమ మొన్న మా ఊరికి పోయినప్పుడు నేను చూసిన, మా ఊరు ఎప్పుడు గర్వపడ్డది అంటే నేను కప్పు తీసుకొని అడుగు పెట్టంగానే ప్రతి ఒక్కరి కళ్ళల్లో ఆ ఆనందం కనిపించింది. నిజంగా నేను అక్కడనే గెలిచిన, మీరందరూ గెలిపించిరు, నేను ఒక్కరిని కాదు గెలిచింది, మనం గెలిచినాం. Thank you so much. జై జవాన్ జై కిసాన్. మళ్ళీ వచ్చిన అంటే తగ్గేదేలే. మీరందరూ ఇప్పుడు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నా తరపున అన్నకి ఇప్పుడు మన సపోర్ట్ కావాలి. ఎందుకంటే అన్న సినిమా తీసిండు, మనం అందరం ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి. మన అనుకుంటే ఎంత దూరం అయినా సరే మనం పోవాలి. మనోళ్ళు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మనం వాళ్ళు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడు ఒమ్ము చేయొద్దు. అదొక్కటే నాకు తెలుసు. నేను ఎప్పుడు ఏం చేసినా మీకు బరాబర్ తెలుసు, నేనేందో మీకు తెలుసు. ఆ ప్రేమ చాలు, ఆ ప్రేమ కొంచెం అన్న మీద చూపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much అన్న, ఆల్ the best అన్న.
Thank you Pallavi Prashanth గారు, thank you so much. You had a wonderful journey in Bigg Boss and thank you so much ఈ రోజు మా సినిమా ప్రమోషన్ కి వచ్చినందుకు. Thank you for your wonderful words. Thank you. Okay sir, sir ఇవన్నీ ఇంటికి వెళ్ళాక ఇక్కడ ఒక కెమెరాల ముందు మీరు చెకింగ్ చేస్తున్నట్టు ఇక్కడ. జై జవాన్ జై కిసాన్. వావ్, అంతే అంటే తగ్గేదిలే తగ్గదు కూడా. Thank you so much. Next Tasty Desai గారు, మీరు ఇందాకటి నుంచి వచ్చి మాట్లాడాలని మీరు ఎదురు చూస్తున్నారని నాకు తెలుసు. ఏదో స్కూల్లో పిల్లల్లాగా ఏమన్నా, కానీ మీకు స్పెషల్లీ అది ఉన్నది ఒకసారి చదివి మాట్లాడాలని రిక్వెస్ట్ చేస్తున్నా.
ఏముందరా దాంట్లో అలా లాక్కుంటున్నారా? ఓకే, ఏముందో సినిమా చూస్తే తెలిసిద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you so much అండి. మా సందీపాన్ని ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ, మా కో యూట్యూబర్స్ అందరికీ thank you so much. అమ్మా ఏదో ముందు మాట్లాడదా, ఎంతమంది ఉంటే బేసిక్గా వీళ్ళందరినీ చూస్తుంటే నాకు నామినేషన్స్ గుర్తుకొస్తున్నాయండి బాబు.
నా ఫస్ట్ నామినేషన్ శివాజీ గారు. అట్లా కాదబ్బా, బేసిక్గా
సార్ ఇది Bigg Boss seven two point one.
ఏదైనా పర్లేదండి నాకు. బేసిక్గా ఎక్కడైనా బిగ్ బాస్ వాళ్ళు కనపడితే నాకు గుర్తొచ్చేది నామినేషన్స్. That ఒక ఇద్దరిని చూస్తే దారుణంగా గుర్తుకొచ్చింది, ఆ ఇద్దరు ఇక్కడే ఉన్నారు. ఏదో లేగా ఓహో నువ్వు నాకు బలైన అడిగిలే కానీ అన్నా కాదన్నా ఒకసారి రా అన్న. బేసిక్గా ఫస్ట్ ఫస్ట్ నీది ఓ పోస్టర్ రిలీజ్ అయింది అన్న. అన్న మైకి ఆయనకి మైకి చెప్తా ఉంచు అన్న. దా ఏ సరే ఏదో చేస్తున్నావు కాదు, బెస్ట్ సంచాలక ఏంటయ్యా? యా ఒక్క నిమిషం ఎట్టేసుకోబుద్ది అండి నీకు. అదే ఉండు, నాగ్ సారు ఫినాలే స్టేజ్ మీద సరదాగా ఉన్నదానికి ఏదో ఇస్తే అదో పెద్ద బిరుదల్లో ఫీల్ అయిపోయి బెస్ట్ సంచాలక బీబీ సెవెన్ అని చెప్పి పోస్టర్లో వేసుకున్నావు.
ఒక నిమిషం.
మనసు తప్పకుండా నీకు
అరే ఈ సినిమా ప్రొడ్యూసర్ నేను కాదు, డైరెక్టర్ నేను కాదురా.
అనవసరం బాబు,
విను, క్వశ్చన్ అడిగి ఆన్సర్ చెప్పొద్దా?
ఇంట్రెస్ట్ లేదు, యూట్యూబ్లో పెట్టుకోపోయి నాకు అవసరం. సార్ చెప్పు.
సరే చెప్పేది యాక్చువల్లీ ఏంటంటే మా డైరెక్టర్ ఆ పర్టికులర్ సంచాలకం వేస్తే బాగా ట్రోల్ అవుతుంది. షార్ట్ కట్ అనే మూవీ చిన్న బడ్జెట్ సినిమా, కొంచెం పబ్లిక్ లోకి వెళ్ళాలంటే ఏదో ఒక ఏదో మ్యాజిక్ చేయాలి. సో ఆ మ్యాజిక్ చేయడం కోసం ఆయన చేసిన స్టంట్, ఆ స్టంట్ వర్కౌట్ అయింది. That's it.
ఈ స్టంట్ వర్కౌట్ కాదు,
ఈ పాయింట్ నాకు నచ్చలేదు, నేను యాక్సెప్ట్ చేయలేదు
నా నేను చెప్పండి. It's your personal opinion but we didn't respect it.
అంతే.
అయిపోయింది రా, అవలా నీది ఆడిపోతావు. ఏంది యాంకర్ అక్కడ మైకి లేకుండా పద్దాకలా అక్క ఉండ్రు నిమిషాలు వెళ్ళిపోయి దిగాలి, కూర్చోపో కాసేపు మాట్లాడుకుందాం అన్న. సార్ ఇంకోటి దీనికన్నా నెక్స్ట్ లెవెల్ అయిపోయింది ఇంకోటి చెప్పనా అన్న. నువ్వు బిగ్ బాస్ సెవెన్ లేరు అన్న బేసిక్గా.
బిగ్ బాస్ సెవెన్లో
Who are you?
Sandeep house mate, first house mate.
First first కదా, Okay అది గర్వంగా చెప్పు. ఇంకోటి కూడా అన్న, ఫస్ట్ ఎలిమినేటెడ్ మేల్ కంటెస్టెంట్ ఈయనే.
ఎవరి వల్ల?
అనవసరం
ఎవరి వల్ల? ఈయన వల్ల. ఈయనే నామినేట్ చేసింది. ఒక్కసారి చీరా ఏ చీరా చీరా దా ఒక్కసారి
ఏంటది జనాల్లోకి వెళ్ళొస్తే మీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగింది చూసావా?
అది
కాన్ఫిడెన్స్ పెరిగి సినిమా లాగా వచ్చింది. ఇంకేంటే అంతే పాజిటివ్ వైబ్స్ తో నామినేట్ చేశారండి ఈయన్ని. ఆల్మోస్ట్ తొమ్మిది వారాల్లో పాజిటివ్ వైబ్స్ లో నామినేట్ చేసిన ఒకే ఒక వ్యక్తిని అతను ఈయన్నే. అన్న నువ్వు నెక్స్ట్ పోస్టర్ డైరెక్టర్ గారు నా కోరిక మేరకు, ఓకే అక్కడే ఉండి పర్లేదు సార్, సారీ సార్ ఇబ్బంది పెట్టను. నా నెక్స్ట్ కోరిక మేరకు అన్న పోస్టర్ రిలీజ్ చేసినప్పుడు first eliminated contestant of B B seven male contestant ఈయన వేయండి. ఏమన్నా మనం ఉన్నాయి వాడుకోవాలి అని
ఓకేరా. ఎలిమినేటెడ్ ఎలిమినేటెడ్ బై తేజాని కింద ఉంది.
నాదెందుకులే అయ్యా బాబు మధ్యలో. అంతే అంతే వేపిద్దాం ఒకదాని తర్వాత అన్నిటికీ వేయించేద్దాం. ఆ నెక్స్ట్ అన్నా ఇంకా మాట్లాడదు కదా సినిమా గురించి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ట్రైలర్ చూశానండి, I mean trailer కాదు, షోరీల్. షోరీల్ అయితే చాలా బాగుంది. బేసిక్ గా వాయిస్ డబ్బింగ్ నువ్వు కాదు కదన్నా? ఏ నీది కాదు, నువ్వు నీదైనా బాగుంది ఏంది. ఓకే అన్నదేనంట. బేసిక్ గా అక్కడ అట్లా ఉండదులే కానీ ఇక్కడ నచ్చింది అన్నది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బిగ్ బాస్ హౌస్ మేట్స్ అందరికీ అన్నా, ఎక్కడ ఎవరు ఏ ఈవెంట్ ఉన్నా హ్యాపీగా అందరూ వచ్చి అందరినీ ఎంకరేజ్ చేస్తున్నారు. ఇదంతా మీరు ఇస్తున్న సపోర్ట్. ఇలాంటి ఈవెంట్లు ఇంకా జరుగుతూ ఉండాలి. అంటే ఓన్లీ ఈవెంట్లు కాదు, సినిమాలు కూడా పిలుస్తూ ఉండండి, అప్పుడప్పుడు ఇబ్బంది లేదు. ఓన్లీ ఈవెంట్లకు వచ్చేట్టున్నాం. బోరే గారు ఒకసారి మైక్ ఇవ్వండి ఆయనకి. ఇక ఆయన ఊరికే ఆంధ్ర హీలర్ అండి. పైన జూమ్ వేసుకో మొత్తం పైన కింద లాగా
ఏంటంటే thank you thank you. ఏంటంటే నేను ఒక డిజైన్ చేసుకున్నాను నా డ్రెస్ని.
డిజైన్ ఎవరన్నా
అందరు కింద ప్యాంట్లు చింపుతున్న షర్ట్లు చింపుతున్నా, అదొకటి. రెండోది ఏంటంటే జనరల్గా ప్యాంట్ వేస్తారు అందరూ, ప్యాంట్ చింపుకున్నారు, కానీ ఇంకో కొత్త రకంగా కనిపెట్టా, ట్రాక్ మీద షార్ట్ స్టైల్. ఇంకా చాలా స్టైల్స్ ఉంటాయి, చాలా రకాల పాటలు వస్తాయి, చాలా రకాల డిఫరెంట్ నా మూవీస్ ఉంటాయి. మనం ఎంజాయ్ చేద్దాం, ఎంజాయ్ చేద్దాం, ఓకేనా? Thank you.
ఒక ఎక్కడున్నా అన్న క్రియేటర్, మామూలు క్రియేటర్ కాదు, ఆ హీరో ఆబ్వియస్లీ అన్నా. ఆ హీరో అనేది కూడా అంటే బిగ్ బాస్ హౌస్ లో వచ్చింది చదువుతున్నా. పాపను నేను నామినేట్ చేస్తున్నప్పుడు అన్న నువ్వు అప్పుడు ఏదో చెప్పావు, ఏం చెప్పన్నా ఆరోగ్యకరంగా ఒక మాట.
అదే ఇక్కడ నీ ఏజ్ ఏంది నా ఏజ్ ఏందంటే ఏజ్ కాదు ఇక్కడ హీరో అన్నారు. మా నాకు సార్ కూడా బోలే నువ్వు హీరో బోలే అన్నారు. ఆ దెబ్బతో మీరందరూ కూడా మీ నన్ను గుండెల్లో దాచుకొని నా స్థానాన్ని హీరోగా పదిలపరుచుకున్నారు కాబట్టి ఖచ్చితంగా చేస్తారు. మామూలు కాదు, నెక్కర్ ట్రాక్ ఉంటుంది, మామూలుగా ఉండదు.
సాక్షిగా
ఇక
ఫ్యూచర్ లో అన్న హీరోగా కూడా మూవీస్ వస్తున్నాయి, దానికి కూడా అన్న పిలు.
అది మ్యూజిక్ హీరో, మళ్ళీ మ్యూజిక్ మామూలుగా ఉండదు, ఎందుకంటే నాకు అన్నం పెట్టింది మ్యూజిక్ కాబట్టి అట్లే ఉంటుంది అన్న. Thank you నన్ను ఇక్కడికి నీ స్పీచ్లో నన్ను పిలిచినందుకు.
అవలా ఉండు అడి పోతా. అదే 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 అన్న రీసెంట్ గా న్యూ ఇయర్ కి బోలే గారు సాంగ్ రిలీజ్ అయింది చూసారా అందరూ? ఏంటన్నా అది? మా సుబ్బు మా అత్తగారు అత్తగారు
అత్తగారు పెట్టిన కొత్త వాచి లెక్క నువ్వు
కస కస
కత్తి లాంటి చూపుతోటి కస్స కస్స పొడిసిన పిల్లో, సంజీవి లాంటి నవ్వుతోటి జీవమే పోసిన మల్లో, నాకు పావు నడుముతోటి నన్ను కాటు వేసిన పిల్లో, నీ మాటలా మంత్రమేసి యంత్రమే గట్టినావే మల్లో, చార్మినారు కళ్ళలోన ఎలిసినట్టు, తాజ్మహల్ గుండె పైన మొలిసినట్టు, హిమాలయ పర్వతాలు కరిగిపోయి నీ మనసులాగా మారి నన్ను చేరినట్టు, ముహూర్తాలు కట్టినట్టు, బ్యాండు బాగా మోగినట్టు, గడియ గడియ కాబరవుతుందనే అత్తగారు పెట్టిన లెక్క నేను మాకు అందమైన పొల్ల నిన్ను కళ్ళ ముందు పెట్టుకొని రందితోని సచ్చి బతుకుతున్ననే.
సూపర్ సూపర్ అన్న.
Thank you. ఇలాంటి పాటలు ఎన్నో వస్తాయి. నేను నాకు మళ్ళీ thank you Tej అన్న. నువ్వు
ఏ ఒక్క నిమిషం తేజ్ అన్న నీ వయసు తగ్గించుకుని నాకు పెంచేస్తున్నావు.
అంటే దాని గురించి ఎందుకులే. ఓకే, తేజ్ అన్న ఆయన నిజంగా ఆయన బాడీ లాంగ్వేజ్, ఆయన మాట్లాడే ఆ ఇది నిద్రపోయడం లేస్తారే నిజంగా కూడా. నువ్వు బిగ్ బాస్లో ఉన్నప్పటి నుంచి నువ్వు బయటికి వెళ్తానప్పుడు నాకు ఒక మాట చెప్పి వెళ్ళావు, బోలే నేను నా ఎంటర్టైన్మెంట్ మిస్ అయింది, నేను వెళ్తున్నా, నువ్వు ఉండాలి అన్నావు. నెక్స్ట్ వారం నేను కూడా బయటకు వచ్చేసిన. కానీ బయటకు నాకు అర్థమైంది ఏంటంటే మనం బయటకు వచ్చిన తర్వాత ఇరగదీస్తామన్న విషయం అర్థమైంది. ఎందుకంటే బయటకు వచ్చాక కానీ అర్థం కాలేదు మనకి. మనకి ఇంతమంది ఆడియన్స్ మనకు ఉన్నారు, మన గుండెలో నిలిచిపోయి. అలాగే నాకు సార్ ఒక మాట అన్నారు, బోలే ఒక్కసారి బయటికి వెళ్ళి నీ అభిమానుల్ని చూసుకో అన్నారు. నిజంగానే బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ పేరు బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత చాలా వరకు అనుకోవచ్చు వర్క్స్ అసలు ఏం చేస్తలేరు అంటే ఆర్ట్ పరంగా దూరంగా ఉంటున్నారు. కానీ అక్కడ బిగ్ బాస్ వార్స్ బయటకు వచ్చాక బిగ్గెస్ట్ స్టార్స్ అవి మేము చూపిస్తాం డెఫినెట్గా. మా ఇక్కడ మా పెద్దన్నయ్య శివన్న ఉన్నారు, ఆయన మా అందరికీ ఆశీర్వాదంగా ఉంటారు. అలాగే తమ్ముడు రైతు బిడ్డ సాధించాడు, నా పాట బిడ్డ వెళ్ళి రైతు బిడ్డను మరి మీ అందరికీ తెలిసిందే. అలాగే ఇంకా చెప్పాలంటే ఇక సందీప్ గురించి నేను ఇప్పుడు మాటలు అంటే నాకు మళ్ళీ మళ్ళీ మైక్ లేదా?
ఏ ఏ ఇది నాది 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 ఇది నాది.
నీ మైక్ ఇది? ఓకే, నా మైక్లో చెప్తానండి, మళ్ళీ బోర్ అవుతారు అందరూ.
ఎందుకు ఈ మైక్లో చెబుతావా?
నెక్స్ట్ నాకు మైక్ ఇచ్చినప్పుడు బోలే అంటే హీరోతో వస్తా, ఓకేనా? Yeah, thank you, కానీ all the best.
Thank thank you అన్న, మైక్ వదిలినందుకు.
Okay, హీరోయిన్తో వస్తా, మా హీరోయిన్తో.
అండి ఓకే డన్. అందరి గురించి అయిపోయిందా? ఓ సందీప్ మాస్టర్ గురించి మాట్లాడాలి ఫస్ట్. మాట్లాడేసాం అన్న, ఇంట్రెస్ట్ లేదా? ఉండి మాట్లాడదాం. ఆ నెక్స్ట్ మా శివాజీ గారిది బేసిక్గా ఓకే దీని గురించి దీని గురించి మాట్లాడుతున్నాను. సభాముఖంగా వీళ్ళందరినీ కలిసి మాట్లాడే అవకాశం దొరకలేదు కాబట్టి మాట్లాడుతున్నానండి. బేసిక్గా శివాజీ గారు first of all thank you so much అండి. ఎందుకంటే ఈ ఈవెంట్ యాంకర్ నేను, అన్న నన్ను యాంకర్గా తీసుకున్నాడు, అన్న పేమెంట్ ఫోన్ పే చేసి అందరితో మాట్లాడమని చెప్పి చెప్పాడు, అందుకని మాట్లాడుతున్నా. అన్న ఏంట్రా అక్క రెండు నిమిషాలు ఉందక్క.
కాదు బాబాయ్, ఇప్పుడు చాలా తమ్ముళ్ళు ఇచ్చేసావు నువ్వు, చాలా తమ్ముళ్ళు ఇచ్చేసావు. ఒకటేమో లైవ్ లో బిగ్ బాస్ చూపించావు, రెండోది యాంకర్ ని అక్కడికి వెళ్ళి కూర్చో అన్న టేస్టీ తేజ అని ఇంకొక తమ్ముళ్ళు ఇచ్చావు.
ఏ వీళ్ళందరూ వీళ్ళందరూ మన మన యూట్యూబర్స్, అట్లాంటివి ఏం పెట్టర్లే కానీ
మన యూట్యూబర్స్ ఆ మీడియా వాళ్ళు అక్కడ.
అన్నయ్య కాదు ఇక్కడ మన వాళ్ళు, నేను మంది అదే కదా యూట్యూబ్. అన్న వాటర్ అన్న అన్న వద్దన్న తాగి నాకు తీసుకుంటా, thank you అన్న. మైకి అక్క Thank you అక్క, ఇక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టను. ఆ next first of all Jyothi గారికి అండి, ఎందుకంటే జ్యోతి గారు సూపర్ సపోర్ట్ మన సందీప్ అన్నకి. యాక్చువల్ చూస్తున్నాము, I mean Sandeep అన్న వెళ్తూ ఉంటే ఆయన వెంట వెళ్తూనే ఉంటది. అది బేసిక్ గా నమ్మకం లేక అని నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటది కాదా? ఓకే ఓకే, ఎందుకంటే ఫస్ట్ సినిమా చూసాం వీళ్ళిద్దరిది, చాలా బాగుంది. బేసిక్ గా సినిమాలో చూసి మేడం గారు కూడా సెకండ్ సినిమా చేస్తా అన్నారంటే ఆయన వద్దన్నాడు. ఎంకరేజ్ చేయవా బాబు, కొంచెం కొత్త టాలెంట్, నువ్వు ఒకరి చేస్తావు బద్దాగలా అన్న. ఒక నిమిషం జ్యోతి గారు, అన్న వాటర్ మళ్ళీ తీసుకుంటా అన్న. వదినా సీరియస్ చెప్పు, నువ్వు ఎక్కడ పోయినా మామూలు ఓకే. ఈ నేను అడిగే క్వశ్చన్ అన్ని కింద కామెంట్స్ లో వస్తాయిగా మీకు. ప్రశాంత్ వస్తున్నారా? చాలా ఉంది నీకు అడిగి వస్తున్నా ఉండు. ఓకే మాట్లాడే ప్రశాంత్ కూడా. ఆ వస్తున్నా, నాకు అయిపోయాకే అక్క వదిన అన్ని వస్తున్నాయి. కానీ కింద కామెంట్స్ లో ఎక్కువగా నేను చూసిన కామెంట్ ఒకటి అడుగుతున్నా, అదే నేను అడుగుతా డైరెక్ట్. మా వాళ్ళందరూ అడగాలనుకుంటున్నాం, డైరెక్ట్ అడుగుతా. ఎప్పుడు పోయినా ఎందుకురా జ్యోతి గారు సందీప్ పోతా ఉంటారు అని చెప్పి పెట్టారు.
రేపు పెళ్ళయ్యాక తెలుస్తుంది.
ఓ అయితే ఈయన మీద అనుమానమా?
ఆయన మీద అనుమానం కాదు. బిగ్ బాస్ హౌస్ లో ఎందుకు ఎందుకు పంపించారు తొందరగా?
Thank you, వెళ్ళిపోండి. ఓకే ఏంటిది వద్దొద్దు, ఆన్సర్ అడిగితే చెబుతా. నాన్న పీపీ ఎంటర్టైన్మెంట్స్ డ్రామా పీపీ స్టార్ ఏంట్రా?
చెప్పనా?
ఓకే డైరెక్ట్ గా అడుగుతా, అందరు అడగాలని క్వశ్చన్లు అన్నీ అడిగేస్తాను నిన్ను.
అడగాను
నువ్వు అక్కడే ఉండు, ముందు రాకనా? Okay first first okay P P star, I have three questions రా, అడిగేస్తా.
అడగాను అడగాను
ఒరే ఇంకా స్టార్ట్ అవ్వాలా? ఫస్ట్ ఫస్ట్ క్వశ్చన్ రా, చాలా మంది అడగాలనుకున్నాను. ఫస్ట్ ఫస్ట్ ఏమండి ఆ మాట్లాడదా అన్న? ఓకే అన్న ఇది ఇచ్చేస్తా అన్నా. అన్న చెప్పేస్తున్నా, వేలే వేలే ఇందా నాకు నాకు ఇచ్చిందేనన్న ఇదంతా, అందుకే అడిగేస్తున్నా. సందీప్ గారు అసలు తర్వాత అడుగుదాం వెళ్ళయ్యే. ఓకే డన్, సరే ఒక నిమిషం తర్వాత అడుగుతారా? వాళ్ళే అడుగుతారంట దాంతో.
మనం బయటికి పోయినాక మాట్లాడు.
ఓకే డన్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకొక రెండు మూడు చెప్పి ఇక్కడ క్లోజ్ చేస్తాను. అండ్ మూవీ టీం అందరికీ congrats and wish you all the best. Director గారు మీకు అండ్ ప్రొడ్యూసర్స్ గారు సార్ మీకు కూడా ఈ మూవీ మంచి విజయం వచ్చి సక్సెస్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా బిగ్ బాస్ టీం అందరూ మీకు ఎప్పుడు సపోర్టివ్ గానే ఉంటుంది. ఈ సినిమా త్వరలో రిలీజ్ అవ్వి మంచి హిట్ కొట్టాలని కోరుకుంటున్నాను. Done done master, thank you అక్క. నెక్స్ట్ వరకు ఇచ్చే.